హైదరాబాద్లో నిబంధనలు పాటించకపోవడం వల్లే ట్రాఫిక్ సమస్యలు ఏర్పడుతున్నాయని డీజీపీ రవిగుప్తా పునరుద్ఘాటించారు ఎన్ఎస్ఎస్ విద్యార్థులకు ట్రాఫిక్ రెగ్యులేషన్ వాలంటీర్ల శిక్షణ ప్రారంభోత్సవంలో పాల్గొన్న ఆయన వాహనదారులు నిబంధనలు పాటించకపోవడంతో ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నట్లు తెలిపారు ట్రాఫిక్ ఇబ్బందులు సృష్టిస్తే అత్యవసర సమయాల్లో బాధపడాల్సి వస్తుందని అందులో మనవారు ఉండొచ్చన్నారు అందుకే వచ్చేవారు ప్రతి ఒక్కరూ బాధ్యతగా ఉండాలని రవిగుప్తా సూచించారు మొత్తం ముప్పై వేల మంది విద్యార్థులు ట్రాఫిక్ రెగ్యులేషన్ శిక్షణలో పాల్గొంటున్నారని స్కూల్ నుంచి కాలేజీ స్థాయి వరకు విద్యార్థులు ఈ కార్యక్రమంలో భాగమవుతున్నట్లు హైదరాబాద్ సిపి కొత్తకోట శ్రీనివాసరెడ్డి తెలిపారు ట్రాఫిక్ పై స్టూడెంట్స్ పోలీసులు ప్రజలు కలిసి పనిచేయాలని రాష్ట్ర విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం సూచించారు ఎన్ఎస్ఎస్ లో సమాజానికి సేవ చేసేందుకు మంచి అవకాశం ఉందన్న బుర్రా వెంకటేశం ట్రాఫిక్ సేవలను అందించబోతున్న ఎన్ఎస్ఎస్ విద్యార్థులకు అభినందనలు తెలిపారు Of people are affected, either it may be injury or it may be death because of road accidents worldwide. And of course, we contribute about 11% of that. It's a pretty high number. You must have experienced problems or faced problems because of traffic snarls, traffic congestions, and things like that. We have to be very careful about and we have to follow the rules and regulations, whether we are drivers, whether we are pedestrians, whether we are walking on the road for whatever purpose, all of us important and creative idea was shown when myself and uh, dear friend vankate shankar met in one of the meetings informal meetings where he has floated this idea that i've got 30,000 soldiers in the form of nss in this city. so they are from, uh, i think, uh, from school, school level till post-graduation level. and he said, uh, why don't we use them? why don't we uh, educate them first and then use them for traffic management? ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటే పోలీస్ వేన్ దేఆర్ ఇట్ ఇస్ కాల్డ్ ఫ్రెండ్లీ పోలీసింగ్ బట్ కమ్యూనిటీ పోలీసింగ్ కమ్యూనిటీ పార్టిసిపేట్ ఇన్ పోలీసింగ్ ఇన్ టూ కమ్యూనిటీ పోలీస్ కమ్యూనిటీ పోలీసింగ్ ఎలా చేయాలనే దాంట్లో భాగంగా ఇంపార్టెంట్ టాస్క్